హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Chillapalli Weaverly, Banjara Hills road number ten అండి. ఇవాల్టి రీల్లో మీకు తీసుకొచ్చిన శారీస్ ఏంటో తెలుసా, చూపిద్దామని చూసేయండి. పొందూరు ఖాదీస్ అండి, పొందూరు ఖాదీ కాటన్, అది కూడా వన్ ట్వంటీ కౌంట్ శారీస్ అండి. మనం ఎప్పుడు వన్ ట్వంటీ కౌంటే మీకు ఇస్తామండి. ఇది వచ్చేసరికి మంచి లైట్ ఎల్లో కలర్ అండి. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి డార్క్ మెంతెం కలర్తో అయితే తీసుకున్నారండి. టాప్ టు బాటమ్ కూడా మంచిగా చిన్న బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇట్లా బార్డర్ అయితే ఏ కలర్ తీసుకున్నారో అదే కలర్లో అయితే పళ్ళు ఇచ్చారు లైన్స్తో. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుందండి. ఇందులో ఇంకొక కలరు మంచి వంగ పువ్వు కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి పట్టు బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసరికి కాటన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మంచి పట్టు బార్డర్ అండి. అది కూడా ఆర్గానిక్ కలర్స్ వేసిన పట్టు బార్డరు. కలర్ అయితే మంచి వంగ పువ్వు కలర్ అండి. బార్డర్ వచ్చేసరికి సారీ పళ్ళు వచ్చేసరికి ఇట్లా ట్రెడిషనల్గా ఇచ్చారు, కడ్డీ పళ్ళులాగా. యాజ్ యూజువల్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్లోనే ప్లెయిన్ వస్తుందండి. ఇంకొక కలరు మంచి ఆఫ్ వైట్కి రెడ్ కాంబినేషన్ అండి. ఇది కూడా సేమే ఉంటుంది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లోనే వస్తుంది. మీకు కావాలి ఇంకా ఎక్స్ట్రా లుక్గా ఉండాలి అనుకుంటే కాంట్రాస్ట్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే కాటన్స్కి ఎప్పుడు సెల్ఫే చాలా ఎలిగెంట్గా అఫీషియల్గా ఉంటాయండి. రీల్ కాబట్టి ఓన్లీ నేను కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా మీకు కలర్స్ కానీ ఇంకా పొందూరులోనే జామ్దాని వీవింగ్స్ కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న మన నెంబర్కి అయితే కాల్ ఆర్ మెసేజ్ చేసేయండి. నార్మల్గా మన ప్రోడక్ట్ తెలిసిన వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటాను. ఆల్ ఓవర్ ఇండియాలో కదండి, అవుట్ ఆఫ్ కంట్రీకి కూడా మనం పంపిస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతానండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ చిల్లపల్లి వివర్లి. అంతవరకు బాయ్ బాయ్.